పెద్దపల్లి పట్టణంలోని జెండా చౌరస్తా వద్ద పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు 59వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మున్సిపల్ తాజా మాజీ కౌన్సిలర్ భూతగడ్డ సంపత్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే బొడ్డుపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో పెద్దపల్లి పట్టణంలోని ప్రముఖ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేకమైన పూజలు, అర్చనలు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పేరు మీద జరిపించారు. ఇంకా పెద్దపల్లి జెండా చౌరస్తా వద్ద సయ్యద్ మస్రత్ ఆధ్వర్యంలో ఉదయం అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం నాయకులు మాట్లాడుతూ భగవంతుని శుభాకాంక్షలతో విజ్జన్న పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలకు మరింత అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు సాగాలని కోరారు. ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని, శక్తి ప్రసాదించాలని భగవంతుని కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ ఈర్ల స్వరూప, పట్టణ అధ్యక్షుడు సురేష్ గౌడ్, జగదీష్, టి సుభాష్ రావు, నేతల కుమార్, ఎరుకుల రమేష్, తిరుమలరావు, రంగు శ్రీను, నాంసాని శ్రీనివాస్, భీమోజు సురేందర్, భూషణవేన రమేష్ గౌడ్, కోట శ్రీనివాస్ గౌడ్, గంగుల వెంకటేశం, ముక్కెర రాజేశం, మందల సత్యనారాయణ రెడ్డి, పగల శ్రీకాంత్, దేవానంద్, దేవరాజ్, మాసూద్, అబ్బు, గుజ్జుల కుమార్, గులాం కాజా పాషా, అట్టె సమ్మయ్య, కమ్మరి రవి, మారపాటి రవి, నల్లల సురేష్, నూగిల్ల మల్లయ్య, నూగిల్ల వీరేశం, కర్రి నరేష్, కొమ్ము శ్రీనివాస్, తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు. అలాగే హైదరాబాద్లో ఎన్నికల ప్రచారంలో ఉన్న ఎమ్మెల్యే విజయరమణారావును నాయకులు గోపగాని సారయ్య గౌడ్, తాడూరి శ్రీమాన్, కట్టా నరేందర్, పింగిలి మల్లారెడ్డి కలిసి పుష్పగుచ్చమిచ్చి సత్కరించి ఎమ్మెల్యేకు 59వ బర్త్డే విషెస్ చెప్పారు.
జనం నేత, ప్రజల పేదల నాయకుడు, శాసనసభ్యులు అన్న చింతకుంట విజయరమణారావు గారి జన్మదినం శుభ సందర్భంగా వారు ఆయుర ఆరోగ్యాలు ఉండాలని, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాటు అఖిల దేవతలు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, బడుగు బలహీన వర్గాల నాయకుడు, నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల బాగోగాలే చూసుకునే నాయకుడు విజ్జన్న గారు శుభ సందర్భంగా ఈరోజు అన్న కార్యక్రమం భోజనాలు పెట్టడం జరుగుతుంది. వారికి తో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కూడా అఖిల దేవతలు ఆశీస్సులు ఉండి ఇంకా రాష్ట్రాన్ని ముందుకు నడుపుకుంటూ అన్ని బాగోగాలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, పెద్దపల్లి శాసనసభ్యులు అన్న విజయన్న గారు ఎన్ని లేని విధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. ఇంకా వారికి దేవుడు ఆయురారోగ్యాలు ఇచ్చి, శక్తి ఇచ్చి, ఇంకా పెద్దపల్లి కాన్స్టిట్యున్సీని ముందుండాలని, నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, విజయరమణ విజయన్న గారి బర్త్డే శుభ సందర్భంగా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.